ఏ ఏరియా నుండి?
Jubilee Hills.
Jubilee Hills. ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటది?
కేసీఆర్.
కేసీఆర్ గెలిస్తేనే బాగుంటుందా? అంటే చదువుకున్న నాయకులు ఉంటే బాగుంటుందా, చదువుకున్న నాయకులు ఉన్నా బాగుంటుందా?
చదువుకున్న వాళ్ళే బాగుంటారు కదా, అన్ని తెలుస్తుంది కదా.
చదువుకున్న వాళ్ళు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది కదా, అది మంచిగా పాలి చేయడం లేదా, లేకపోతే ఎట్లా? కేసీఆర్ గెలవాలని దానికి కారణం ఏంది?
కేసీఆర్ గెలవలేననే.
అంటే మంచిగా చేస్తున్నానా కాంగ్రెస్ ప్రభుత్వం? మంచిగా చేయట్లేదా?
ఇప్పుడు
ఇప్పుడు ఉచిత బస్సు, ఫ్రీ కరెంట్ రావట్లేదా?
ఫ్రీ కరెంట్ కొంతమందికే ఇచ్చారు కదా, అందరికి మాకేం రాలేదు.
మీకు వచ్చిందా?
కొంతమందికే ఇచ్చారు, కొంతమందికి లేదన్నారు కదా.
ఉచిత బస్సు, ఫ్రీ బస్సు?
ఉచిత బస్ ఉంది, ఏం లాభం? మేము అసలు ఎక్కమే ఎక్కం, ఎప్పుడో ఒకసారి.
అంతేనా?
ఎప్పుడో.
గ్యాస్ సిలిండర్?
అవి కూడా కొంతమందికే వచ్చినాయి కదా, అందరికీ ఏం రాలేదు.
మీకు రాలే.
మాకు ఆ ఇల్లు అన్నారు, అది అన్నారు, ఏం రాలేదు. మరి ఇక్కడ కూడా రాపించుకున్నాము.
ఏ గవర్నమెంట్ ఉంటే బాగుంటది మొత్తానికి?
ఏగో.
అదే కేసీఆర్, రేవంత్ రెడ్డియా?
కేసీఆరే బాగుంటది.
కేసీఆర్ బాగుంటది.